నీ బ్రతుకులో నీతిని అనుసరించి నడుస్తున్నావు కనుక ఆ నీతిమంతుల తల మీదకి దేవుని ఆశీర్వాదము వచ్చును. ఆమేన్, ఆమేన్. నీతి కావాలంటే కొంతమంది యేసు రక్తం చేత కడగబడకుండా నీతి క్రియలు చేయాలని ప్రారంభిస్తారు. బైబిల్ అంటుంది, నీ క్రియల వలన నీవు చేసే, నువ్వు కోరుకునే నీతి మురికి పేలికల్లాగా ఉంటుంది అని. నీవు కోరుకుంటున్నావే, నేను వాళ్ళకి అన్నం పెట్టాను, ఆ పేదరాలకు చీరిచ్చాను, ఆ విధవరాలకి అన్నం పెట్టాను, అదిగో దిక్కులేని పిల్లల్ని ఇద్దరిని తీసుకుని వచ్చి వాళ్ళకి పేలు పట్టించి గజ్జి పట్టించాను, అరినాశలు పెట్టాను అని నీతి పనులు చేశానంటే ఆ శాపం తెచ్చుకుంటాం. నా దగ్గరికి ఈ మధ్య ఒక పాస్టర్ గారు, ఎక్కడో సేవ చేస్తున్న పాస్టర్ గారు వచ్చాడు. వచ్చి నన్ను అడిగాడు, ఏసన్న గారు నాకు ప్రార్థన చేయండి, హాస్టల్ పెట్టాలని ఉంది అన్నాడు. సేవ చేయమని దేవుడు నిన్ను పిలిస్తే హాస్టల్ పెడతానంటావేంట్రా? హరిజన హాస్టల్ పెట్టేదానికి గవర్నమెంట్ లేదా, పంచాయతీ లేవా, మున్సిపాలిటీ వాళ్ళు లేరా? ఆవిడ పెట్టుకుంటారు హరిజన హాస్టల్లో, ఆ వచ్చిన పిల్లలకంత గజ్జి పట్టిస్తుంటారు, మనకెందుకు ఈ గజ్జి, మనం ప్రభు సేవ చేస్తాం అంటే ఏసన్న గారిని ఒకటే ప్రేరేపణ వచ్చేస్తుందండి నాకు. నేనన్నాను, హాస్టల్ పెట్టావో ఆ దిక్కులేని పిల్లలు ఉసురు పోసుకుంటావు, ఉసురు పోసుకుంటావు, నువ్వు నీకు శపించబడిపోతావు. దేవుని సేవ చేసావో విలువైన ఆత్మలు నీకు ఇస్తాడు. నమ్మకంగా చేసావా, యథార్థంగా చెయ్యి. ఈ అమెరికా డబ్బు కొరకు ప్రాకులాడుబాక, ఈ హాస్టల్లో పెట్టి వాళ్ళ డబ్బు వీళ్ళ డబ్బు కొరకు కోరుకోవద్దు, దరిద్ర పనులు చేయకు. దేవుడు నీ సేవకు పిలిస్తే సేవే చెయ్యి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏమండి మీరు చేసినట్టు మేము చేయగలమండి? మాకు సందాలు ఎవడిస్తున్నాడండి? హాస్టల్ పెట్టుకుని బతుకుతామని. చూసారండి ఎంత దరిద్ర దిగజారిపోయారు. నేను చెప్పాను, శపించబడిపోతావు, జాగ్రత్త. దేవుడు నిన్ను ఏ పిలుపుతో పిలిస్తే ఆ పిలుపులోనే ఉండాలి. కానీ పనికి మాలిన వ్యాపారాలు, పనికి మాలిన బిజినెస్లు, నేను హాస్పిటల్ కట్టుకుంటాను, దేవుని సేవకుడు హాస్పిటల్ కట్టుకుంటా ఉంటాను, నేను విధవరాళ్ళని తీసుకుని వచ్చి నలుగురిని పోషిస్తాను, వాళ్ళకి పేర్లు పట్టిస్తాను. ఈ దరిద్రం విధవరాళ్ళు ఉసురు తగిలిందంటే దెబ్బకి చస్తావు నువ్వు. విధవరాళ్ళ ఉసురు మామూలు ఉసురు జాగ్రత్త. ఈ దిక్కులేని పిల్లలు, అనాథ పిల్లలు ఉసురుగా దెబ్బకి చస్తావు. నా మాటను యేసు ప్రభు సేవ చేయి. నశించిపోయే ఆత్మల కొరకు సువార్త ప్రకటించు. ఆ సువార్త ప్రకటించేదని డబ్బుంటే సంఘం చర్చి కట్టు, ఆత్మలు సంపాదించు, ఆత్మల భారంతో ప్రార్థించు, ఉపవసించు. అవన్నీ కుదరవండి ఎస్ఎం గారండి. అది మీలాగా మేము చేయలేమండి. మేము హాస్టల్ పెడితే నలుగురు వస్తారండి, గజ్జి పట్టిస్తే నలుగురు వస్తారండి, విధవరాళ్ళకి మిషన్లు ఇస్తామంటే వాళ్ళు వస్తారండి. మిషన్లు ఇస్తాం మేము, ఏమమ్మా 6 నెలలు మీకు నేర్పిస్తాం, ఆఖరిలో మిషన్లు మీకే ఇచ్చేస్తామంటారా? పాప మీ విధవరాళ్ళు సూరమంటాడా పోతారా? 6 నెలలు కుట్టిన తర్వాత అతను ఎడ తెలియకుండా మిషన్లన్నీ అమ్ముకునేట్టు వెళ్ళిపోతాడు. ఇక విధవరాళ్ళు ఉసురు తగులుతుందా? బ్యాగులు డబ్బులు తీసుకుని తిరగస్తుంటాడా? ఏ రైలు కింద జారి పడిపోతాడు, అక్కడ సస్తాడు. అనేక మంది దేవుని సేవకులు కూడా దేవుని సేవా దర్శనాన్ని పోగొట్టుకుని ఈ రోజున ఈ దుర్వ్యాపారాలలో పడ్డారు. అయితే బైబిల్ అంటుంది, నీతి క్రియలు మురికి పేలికల్లాగా ఉంటాయి. నీ నీతి క్రియలు యేసు రక్తం చేత కడగబడి నువ్వు మనసును మార్చుకుంటే నీ బ్రతుకులో పవిత్రత కలిగి నీతిని అనుసరిస్తావు. ఆ నీతి దేవుని ఆశీర్వాదాన్ని నీ మీదకి తీసుకుని వస్తుంది.